పొద్దు తిరుగుడు పువ్వు స్టోరీతో కార్యకర్తలకు ఫుల్ జోష్. పయ్యావుల కేశవన్న మీరు కేక. నిన్నటి రోజున అనంతపురం జిల్లా కేంద్రంలో MYR function hall నందు తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి పార్లమెంట్ మినీ మహానాడు కార్యక్రమంలో జిల్లా నాయకులతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు కలిసి పాల్గొన్నారు. ఈ మహానాడు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు గారు, అనంతపురం పార్లమెంట్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారు, అనంతపురం జిల్లా శాసనసభ్యులు మరియు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు తదితర తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం. తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం మనం అందరం కలిసికట్టుగా ముందడుగు వేయాలి. మహానాడు వేదికగా పార్టీ ఆవిర్భావం, అభివృద్ధి లక్ష్యాలపై చర్చించడం ఎంతో గర్వకారణంగా ఉందని నాయకులు పేర్కొన్నారు. తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక టీడీపీ. అనంతపురం జిల్లా స్థాయిలో మినీ మహానాడు తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథుల సమక్షంలో అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా నాయకులు తెలుగుదేశం పార్టీ జెండాని ఆవిష్కరించి అనంతరం మా తెలుగు తల్లి ప్రార్థనా గీతం ఆలపించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీడీపీ ప్రముఖ నాయకులు మాట్లాడుతూ, తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీకగా పుట్టిన పార్టీ, పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించే పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం ప్రతిక్షణం తపించే గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమేనని వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ యొక్క గొప్ప సాంప్రదాయాలలో భాగమైన మహానాడు నిర్వహించే ముందు ఆయా నియోజకవర్గాల్లో మినీ మహానాడు ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ లక్ష్యాలను, ఆదర్శాలను ప్రజల్లోకి మరింత ఉత్తేజంతో తీసుకెళ్లేందుకు మహానాడు, మినీ మహానాడు ఒక ముఖ్యమైన వేదికగా నిలుస్తుందని, పార్టీలో కష్టపడి పనిచేసే వారికి తగిన గుర్తింపు ఉంటుందని నాయకులు మాట్లాడారు.
పొద్దుతిరుగుడు పూలు తెలుసా? పొద్దుతిరుగుడు పూలు తెలుసా? ఏం స్పెషాలిటీ పొద్దుతిరుగుడు పూలు స్పెషాలిటీ? సూర్యుడు ఎక్కడుంటే అవి అక్కడ తిరుగుతుంటాయి. అధికారం లేక వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి.
రాజకీయ పొద్దుతిరుగుడు పూలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వేదిక మీద ఉన్న మేం కానీ, మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల. రాని నిలబడిన క్యూలో ముందు మన కోసం అంగీచించుకోండే వాళ్ళు, మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం. ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల. రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం, కానీ ముందు మన కోసం అంగీచించుకోండి వాళ్ళని మాట్లాడించినాకే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా చూస్తాం. ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినారు, దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట. ఈ పాటికి క్యూలో ముందుంటారు వాళ్ళే, ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చింటాడు. ఈడు దున్నినోడు అలసిపోయి ఆడో చెట్టు కింద పండుకుంటాడు. కోసే టైం కొడవలు ఎత్తుకొని తెల్లారే తలకే వాడే వచ్చింటాడు ముందుకి. సో రాజకీయాల్లో మనమందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పదే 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 నేను చెప్తా ఉంటాను, మా వాళ్ళకి చెప్తా ఉంటాను, మన జిల్లా వాళ్ళకు కూడా, రాష్ట్రంలో కూడా మనందరికీ ఇవి దృష్టిలో ఉండాలి. రాజకీయంలో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసేదానికోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది గుర్తు చేస్తూ ఉన్నాం.
మధ్యలో తీసుకొని పోతే వాళ్ళే అంటారు, ఏందన్నా ఇంత నిశ్శబ్దంగా ఇంత పని జరిగింది, మేము జిల్లాలో ఉండి మేము కూడా చూడలేదు అని. మామూలుగా ఒక పథకానికి డబ్బులు కేటాయించినప్పుడు ఇంత ఆర్భాటం చేస్తారు, దాని తర్వాత మంత్రులు ముఖ్యమంత్రులు వచ్చి టెంకాయ కొట్టే ఇంత ఆర్భాటం చేస్తారు, ఆ తర్వాత పనులు ప్రారంభించేకి ఇంకా ఎక్కువ ఆర్భాటం చేస్తారు. ఏ హక్కు ఆర్భాటం లేకుండా ఆడ కేటాయింపు అయిపోయిన మరుసటి వారంలోనే ఈడ మెషిన్లు దిగినాయి.